Hey guys, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను మిక్స్డ్ వెజిటేబుల్ సూప్ చేస్తున్నాను. ఇది చాలా హెల్తీగా ఉంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది. అదే సేమ్ టైంలో మనకి వెయిట్ లాస్ కూడా బాగా పనిచేస్తుంది. ముందుగా దీనికోసం అని చెప్పి ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ అంటే ఒక స్పూన్ ఇంట్లో చేసిన నెయ్యి అయితే చాలా మంచిదండి. ఇంట్లో చేసిన నెయ్యిని ఒక స్పూన్ వేసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వెల్లుల్లిపాయ చిన్న చిన్నగా కట్ చేసిన పీసెస్ని కూడా వేసుకొని ఒక 1 మినిట్ వరకు కుక్ అవనివ్వాలి. తర్వాత అర చెక్క ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకుని, తర్వాత ఒక పెద్ద టమాటో చిన్నగా కట్ చేసుకున్నది కూడా వేసుకొని ఈ రెండింటిని కూడా బాగా మెత్తగా కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులో ఒక కప్పుడు క్యాబేజీ, ఒక కప్పుడు క్యారెట్, ఒక కప్పుడు గ్రీన్ బీన్స్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒక 2 మినిట్స్ వరకు కుక్ అవనివ్వాలండి. ఇవి పూర్తిగా కుక్ అవనవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ అందులో వాటర్ వేసి బాయిల్ చేస్తున్నాం కదా, అందులో కూడా కుక్ అవుతాయి. అందుకోసం అని చెప్పి తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను సాల్ట్ కంటే రాక్ సాల్టే ఎక్కువ వాడతానండి, అది మంచిదని చెప్పి. తర్వాత ఒక 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఇది బాయిల్ అవి ఒక కప్పు వరకు వచ్చేయాలండి, అందుకోసం అని చెప్పి 2 కప్పుల వాటర్ వేసుకొని తర్వాత పెప్పర్ ఒక స్పూన్ వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఈ కొత్తిమీర ఫ్లేవర్ దిగడానికి కొత్తిమీర కూడా వేసుకొని బాగా మరగనివ్వాలి. ఇందులోనే ఒక కప్పు సపరేట్గా తీసుకొని అందులో ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కార్న్ఫ్లోర్ బాగా మిక్స్ చేసి ఈ సూప్లో వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ అవనివ్వాలండి. అప్పుడు కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ టైంలోనే మనం కొంచెం సరిపడే ఏమన్నా సరిపోకపోతే సాల్ట్ కానీ పెప్పర్ కానీ అడ్జస్ట్ చేసుకొని సర్వ్ చేయడమేనండి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని అంతేనండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.